హలో, అందరికీ నమస్కారం. నా పేరు నరేష్, మాది జనగాం డిస్టిక్ దేవరుప్పుల మండల్ లక్ష్మణ్ తండ మాది. నేను ఒక ఎకరం మిర్చి తోట పెట్టాను. అది స్టార్టింగ్లో గ్రోతింగ్ లేదు, పుట్టాకారంలో అట్లా వస్తలేదని నేను VAARADHI AGRITECH వాళ్ళది మొదట్లో టాజ్లాక్ కొట్టడం జరిగింది. దానివల్ల చేను అనేది ఎదగడం స్టార్ట్ అయింది. దాని తర్వాత ఇంకా సైడ్ బ్రాంచెస్ అవి ఇవి కోసం బజుకా కొట్టాను. బజుకాతోటి ఇంకా పెరిగింది. దాని తర్వాత కొద్దిగా నాకు నల్లి సమస్యలు కానీ ఇంకొంచెం ఎదగాలి, పూత కాపుకు సెట్టింగ్ కోసం alexa five G కొట్టాను. అది చాలా బాగా వర్కౌట్ అయింది. దానివల్ల నాకు సైడ్ బ్రాంచెస్ వచ్చాయి. అండ్ ఎప్పుడైతే కొట్టానో దాని త్రీ ఫోర్ డేస్ తర్వాత నాకు ఇది ఒక పైన లేవడం, I mean ఎదగడం స్టార్ట్ అయింది. చిగురు వచ్చింది, మంచిగా మెత్తదనం వచ్చింది, పూత కాపు బాగా సెట్ అయింది. ఇగో చూడండి మీరు అందరూ. సో ఎవరైతే చేను బాగాలేదు, ప్రాబ్లం ఉంది, ఎవరికైనా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తే బజుకా నుంచి స్టార్ట్ చేసి alexa five G వరకు కొట్టుకోండి. చాలా బాగుంది, చాలా నాకు చేను బాగా వర్కౌట్ అయింది.
ఆయన పేరు కూడా చెప్పండి.
ఇది అందరి వాడాలని నేను నా మనస్ఫూర్తిగా, నేను నిజాయితీగా చెప్తున్నాను. Thank you.
ఆయన పేరు కూడా చెప్పండి. ఆయన పేరు చెప్పండి. ఆ షాప్లో దొరుకుతాయని మీ ఆయన పేరు కూడా చెప్పండి.
Pass చేసినావా?
Abhay fertiliser. చేయలే.
ఆఫ్ చేసినావా?